ఎస్ arvind kejriwal సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఒంటరిగా బరిలో నిలుస్తోందన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో ఎలాంటి పొత్తు ఉండదన్న kejriwal ఆప్ ఒంటరిగా పోటీ చేస్తోందని, congress తో ఎలాంటి పొత్తు ఉండదని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా ఆప్ భాగస్వామ్యంగా ఉంది. ఇటీవల జరిగిన హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో congress ప్రభావం చూపెట్టకపోవడంతో పొత్తుకు దూరంగా ఉండాలని kejriwal భావించినట్టుగా తెలుస్తోంది. ఎస్ arvind kejriwal సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఒంటరిగా బరిలో నిలుస్తోందన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో ఎలాంటి పొత్తు ఉండదన్న kejriwal ఆప్ ఒంటరిగా పోటీ చేస్తోందని, congress తో ఎలాంటి పొత్తు ఉండదని స్పష్టం చేశారు. ఇటు రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా ఆప్ భాగస్వామ్యంగా ఉంది. ఇటీవల జరిగిన హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో congress ప్రభావం చూపెట్టకపోవడంతో పొత్తుకు దూరంగా ఉండాలని kejriwal భావించినట్టుగా తెలుస్తోంది. ఎస్ arvind kejriwal సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఒంటరిగా బరిలో నిలుస్తోందన్నారు. ఇటు ఢిల్లీ ఎన్నికల్లో ఎలాంటి పొత్తు ఉండదన్న kejriwal ఆప్ ఒంటరిగా పోటీ చేస్తోందని, congress తో ఎలాంటి పొత్తు ఉండదని స్పష్టం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
ఢిల్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరితోని పొత్తు పెట్టుకోమని arvind kejriwal Aam Aadmi party chief సంచలన కామెంట్ చేశారు. ఎందుకంటే ఇండి కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామ్య పక్షంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. కానీ ఇప్పుడు ఆయన కామెంట్స్ కీలకంగా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండి కూటమి బలహీనపడుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ మేము ఒంటరిగానే పోటీ చేస్తాము ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోని ఆమ్ ఆద్మీ పార్టీ నేత kejriwal ప్రకటించడంతో ఇక ఈ వ్యాఖ్యలు సంచలనంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండి కూటమితో ఇన్ని రోజులు స్నేహహస్తం అందించినటువంటి ఆ kejriwal ఇప్పుడు మేము ఒంటరిగానే పోటీ చేస్తామని అనడం వల్ల congress బలహీన పడుతుందనే ఉద్దేశంతోనే ఈయన వెనక్కి వెళ్ళినట్లు ఆ రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ గతంలో ఢిల్లీలో ఢిల్లీలో గెలిచిన తర్వాత పంజాబ్ లో కూడా గతంలో ఆ అధికారంలోకి వచ్చింది. ఇక సొంతగానే ఆమ్ ఆద్మీ పార్టీని విస్తరించాలి, దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రత్యేక గుర్తింపు తెచ్చుక తీసుకురావాలి, ఇందుకే ఇందుకోసమే ఒంటరిగా పోరాటం ఒంటరిగా పోటీ చేస్తానని వెల్లడించారనేది కూడా రాజకీయ వల్ల ఒక చర్చ జరుగుతుంది. మొత్తానికైతే ఇండి కూటమిలో కీలక భాగస్వామ్య పక్షమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తానని ప్రకటించడం ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. అది మరి ఈ ఇండి కూటమి భాగస్వామ్య పక్షాలు మిగతా భాగస్వామ్య పక్షాలు ఏ విధంగా స్పందిస్తాయో, అదే విధంగా congress కీలక నేతలు ఏ రకంగా స్పందిస్తారో వేచి చూడాలి.
Right, thank you for the updates Raj Reddy.